బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం పరవాడ డివిజన్లో మద్యం షాపులకు దరఖాస్తులు చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఎక్సైజ్ సిఐ డి అనిల్ కుమార్ వెల్లడించారు. సబ్బవరం ఎక్సైజ్ స్టేషన్లో సిఐ అనిల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ నెల 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తుదారుడు 2 లక్షల రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి ఇవ్వబడదని స్పష్టం చేశారు. 11వ తేదీన అనకాపల్లిలో జిల్లా కలెక్టర్ సమక్షంలో లాటరీ తీసి షాపులు కేటాయింపు చేస్తామన్నారు. సబ్బవరం పరవాడ డివిజన్ పరిధిలో మొత్తం 19 మద్యం షాపులు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఆయన తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీ నూతన విధానాన్ని అనౌన్స్ చేయడంలో దాని నిమిత్తం జిల్లా కలెక్టర్ గారు ఒక గెజిట్ నోటిఫై చేస్తున్నారు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ద్వారా, డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ ద్వారా గెజిట్ నోటిఫై అయింది. ఇందులో భాగంగా మన సబ్బవరం ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మనకున్న సబ్బవరం మరియు పరవాడ మండల నిమిత్తం గెజిట్లో షాప్స్ నోటిఫై చేసి ఉన్నారండి. అందులో ఈ విధానానికి సంబంధించి అప్లికేషన్స్ అన్నీ కూడా మనకి 1వ తారీఖు నుంచి మొదలుకొని 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ముగింపుతో అప్లికేషన్లన్నీ దరఖాస్తులన్నీ స్వీకరించబడతాయి. అందులో దరఖాస్తులు రెండు రకాలండి. ఒకటి మన ఆన్లైన్ విధానం ఒకటి, ఆఫ్లైన్ విధానం ఒకటి. ఆన్లైన్ విధానం ఏంటంటే ఆన్లైన్లో ఎవరైనా ఎక్కడైనా అప్లికేషన్ URL portal ఉంది, మనకి గెజిట్లోనే ఉంది 3వ పేజీలో. దాని ద్వారా ఆన్లైన్లోకి ఎంటర్ అయ్యి ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకొని దాని కన్ఫర్మేషన్ ఫార్మ్ వచ్చింది, అది పట్టుకొని మా దగ్గరికి వస్తుంది, దానికి ఒక నెంబర్ ఇస్తాం అంతే. అదే ఆఫ్లైన్ అనుకోండి, దాన్ని DD district prohibition excise officer అన్న పేరు మీద DD 2 లక్షల రూపాయలు తీసుకొని మా దగ్గరకు వస్తే మేము ఇక్కడ స్టేషన్లో నోటిఫైడ్ సెంటర్స్ అని గెజిట్లో ఇచ్చున్నారు. ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ సబ్బవరం కూడా అందులో ఒకటి. అక్కడికి వచ్చి మీరు అక్కడ నమోదు చేసుకుంటే అప్లికేషన్ మీవి స్వీకరించబడతాయి. ఇది ఆఫ్లైన్ విధానం. ఏది కూడా 2 లక్షల రూపాయలు కూడా నాన్ రిఫండబుల్, అంటే తిరిగి మళ్ళీ రావు. లాటరీలో పాల్గొనడానికి సంబంధించి అది 2 లక్షల రూపాయలు వెళ్ళిపోద్ది, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది.